మూడు నెలల క్రితం ఎస్పేట మండల కేంద్రంలోని దర్గా సెంటర్ను లోకాయుక్త ఆదేశాల మేరకు పద్దెనిమిది అడుగులు ఉన్న రోడ్డును ముప్పై అడుగులు వెడల్పు చేసేందుకు అధికారులు సర్వే నిర్వహించారు. ఈ క్రమంలో అధికారులకు నచ్చిన విధంగా ఒక్కో చోట ఒక్కోలాగా సర్వే చేస్తున్నారు. తమకు అనుకూలంగా ఉన్నవారి భవనాలను విడిచిపెట్టి అమాయకులపై తమ ప్రతాపం చూపుతున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అరుణమ్మ అనే ఓ ఇంటి యజమాని ఇంటిని పూర్తిగా నిబంధనల ప్రకారం సర్వే చేసి భవంతిని కూల్చివేశారు. అయితే పక్కనే అటూ ఇటూ ఉన్న భవనాలను మాత్రం చూసి చూడనట్లు వెళ్లిపోయారని అరుణమ్మ బోరున విలపిస్తున్నారు. దీంతో అరుణమ్మ ఎన్ త్రీ న్యూస్ తో తన ఆవేదనను వ్యక్తపరిచింది. ఇంత ఘోరం జరుగుతున్నా అధికారులు స్పందించకపోవడం దారుణమన్నారు. కనీసం ఉన్నతాధికారులైనా స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
అధికారి కూడా వచ్చి అడిగింది లేదు సార్, ఏం జరిగింది ఏంది అని చెప్పి. మాకున్నది ఇన్ని సంవత్సరాలు సంపాదించిన మొత్తం పోయింది. రిజిస్టర్ ఉన్నా కానీ ఒక్కరు పట్టించుకునే లేదు. ఒక అధికారి వచ్చి ఏం జరిగింది అమ్మా అని అడిగిన వాళ్ళు లేరు. మాకు ఇద్దరు ఆడపిల్లకాయలు ఎదిగి వచ్చినారు. వాళ్ళు దారికి వచ్చే లోపల ఇదంతా జరిగి రోడ్డు మీద పడ్డాం మేము. మాకు ఎవరైనా ఏదైనా న్యాయం చేయండి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయండి. అధికారి ఒక్క అధికారి కూడా వచ్చి అడిగిన వాళ్ళు కాదు. నెల కూర్చున్నాం ఇంట్లో మేము. అంగడి పోయింది, ఇల్లు పోయింది, అన్ని పోగొట్టుకొని ఇంట్లో కూర్చుని ఒక్క అధికారి కూడా వచ్చి అడిగిన వాళ్ళు లేరు. ఏం సాయం అందలేదు, ఏం సాయం అందలేదు. ఒక్కరు కూడా వచ్చి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా లేదు. ఓట్లకైతే అందరూ వస్తారు ఇళ్ళకి, మా ఇళ్ళకి. మాకేంటి, మాకు సపోర్ట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇట్లాంటప్పుడు ఒక్కరు కూడా వచ్చి మాట్లాడలేదు, ఒక ఏం లేదు. మాకు న్యాయం కావాలండి, మాకు న్యాయం చేసి చేయండి అధికారులారా మీరు. మొన్న వచ్చేసి సర్వే అని చెప్పేసి మొత్తం పగల కొట్టుకొని పోయారు మాది మొత్తం. మళ్ళీ వచ్చి ఇప్పుడు వచ్చి మళ్ళీ కాలువలు తీస్తున్నా అని చెప్పి ఇక్కడ వేసిపోయారు, మార్క్ వేసిపోయారు. మేము చూస్తే మొత్తం పగలు కొట్టుకుపోయిన రేకులు ఇంట్లో ఉన్నాము. మాకేమో ఏం న్యాయం చేయాలి, మాకు ఎట్ట సర్వే చేస్తున్నారు, మా ఇంటికి ఎట్ట చేస్తున్నారు, అందరూ అంతా అట్టే చేయాలి, అందరికి ఒకటే రకంగా న్యాయం చేయాలి. మాకు కొంచెం వాళ్ళు కొంచెం చేయకుండా మొత్తం ఒకటి ఒకటే లాగా చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు మాకు నా యాభై దాకా అయింది అయ్యా, యాభై లక్షల దాకా అయింది మాకు. మాకు బిల్డింగ్ పోయింది, ఇక్కడ పది లక్షలు పెట్టి రూమ్ కొనుక్కుంటే సంవత్సరం కూడా కాలేదు, దాన్ని పగలు కొట్టుకో మొత్తం పగలు కొట్టుకోపోయారు. ఇప్పుడు చూస్తే ఇల్లు బిల్డింగ్ మొత్తం పోతుంది. మొత్తం యాభై దాకా ఖర్చు మాకు నష్టం జరిగింది. పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళని ఎట్లా చూసుకోవాలని చెప్పి రేటు ఇంట్లో ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మార్కులు వేసేసి కాలువ అని చెప్పి మళ్ళీ మార్కులు వేస్తా ఉండే ఎక్స్ట్రా మార్కులు చెప్పా పెట్టుకున్నాను వేసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు మార్కులు. మాకు ఎట్లా చేస్తున్నా అందరికి అట్టే కావాలి, న్యాయంగా చేయండి ఏది చేసినా కానీ.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.